Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో మనం మెంతి కూర కొత్తిమీర అండి ఎలా గ్రో చేసుకోవాలో చూసేద్దాం. ఇవన్నీ కూడా కూరగాయ తొక్కలండి. మనం వంట చేసేటప్పుడు ఈ తొక్కలు అనేవి వస్తూ ఉంటాయి. అవన్నీ కూడా నేను అలాగే పెట్టేసి చెట్లకు యూస్ చేస్తూ ఉంటాను. దీన్ని కంపోస్ట్ ఎరువు ఎలా చేసుకోవాలి అనేది కూడా ఈ వీడియోలో అనేది చూపించేస్తాను. ఇది వచ్చేసి కేక్ బాక్స్ అండి. కేక్ వచ్చిండేది బాక్స్ అన్నమాట. దీనికి రెండు హోల్స్ పెట్టాను. ఈ హోల్స్లో నుంచి ఇసుక అనేది బయటకు రాకుండా, ఇది ఇసుక అండి, ఇది వచ్చేసి పేడ కలిపిన మట్టి అండి. నేను కొ పేడ మొత్తం పొడిగా చేసి పెట్టుకున్నాను అనమాట. ఈ హోల్స్కి టూ స్టోన్స్ అడ్డం పెడుతున్నా, ఎందుకంటే ఇసుక అనేది బయటకు రాకుండా వాటర్ మాత్రమే ఇంకేలాగా పెడుతున్నా అనమాట. ఇప్పుడు ఒక లేయర్గా ఇసుక వేసుకోవాలి. దీనిపైన మనం వెజిటబుల్ తొక్కలు అలాగే ఫ్రూట్స్ తొక్కలు కూడా వేసేసుకోవాలి. ఇది చాలా మంచి ఎరువు అండి. చెట్లు చాలా బాగా గ్రోత్ వస్తాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి ఇలా పెంచడానికి ఆకుకూరల్ని. ఇప్పుడు ఇంకొక లేయరు ఇసుక వేస్తున్నా, ఇంకొక లేయరు పేడ మట్టి వేస్తున్నా అండి. మీరు ఏ పేడ పేడైనా తీసుకోవచ్చు, ఆవు పేడ, గేదె పేడ ఏదైనా పర్లేదండి. చెట్లు బాగా గ్రోత్ వస్తాయి, తప్పకుండా ఇది వేయండి. ఇప్పుడు ఇంకొక లేయరు కూరగాయ తొక్కలు వేస్తున్నాను, ఇంకొక లేయరు ఇసుక వేస్తున్నా అండి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసి మట్టి అంతా కూడా నేను రౌండ్ రౌండ్గా వేస్తున్నా మెంతి కూర. ఇప్పుడు మెంతులైతే వేసుకుందాం. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు రౌండ్గా చేసుకొని ఆ రౌండ్స్లో ఈ మెంతులు అనేవి వేసుకోవాలి. మీ ఇష్టం, అలా చల్లుకున్నా కూడా వచ్చేస్తుందండి మెంతి కూర, ప్రాబ్లం ఏం లేదు. వన్ వీక్లోనే మెంతి కూర అనేది మొలక వచ్చేస్తుంది. ఇలా మెంతులన్నీ వేసేసిన తర్వాత దీనిపైన మళ్ళీ కూడా మనము పేడ మట్టి, ఇసుక రెండు కూడా వేసేసుకోవాలి. నేను ఫస్ట్లో పిక్ పెట్టాను కదా, అదేనండి. వన్ వీక్ తర్వాత పిక్ తీసి వీడియో అప్లోడ్ చేశాను. ఇప్పుడు ఒక మగ్గు నీళ్ళు తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా జస్ట్ స్ప్రింకిల్ చేయాలి వాటర్ని. ఎక్కువ పోసేసామనుకోండి గింజలు అనేవి బయటకు వచ్చేస్తాయి.
బాగా మట్టి అంతా తడిచేలాగా వేసుకోవాలి వాటర్ని. చూడండి, ఇప్పుడు వన్ వీక్ తర్వాత మనకు మెంతాకైతే ఇలా వచ్చిందండి. ఇప్పుడు ఇంకొకటి కేక్ బాక్స్ ఇంకొకటి తీసుకొని దాన్ని కూడా హోల్స్కి రాళ్ళు అడ్డం పెట్టేశాను ఇసుక రాకుండా. సేమ్ ప్రాసెస్లో లేయర్స్ లేయర్స్గా మనమైతే ఇసుకని, కూరగాయ తొక్కల్ని, అలాగే పేడ మట్టిని కూడా వేసేసుకోవాలి. ఇవి ధనియాలండి. ఇలా డైరెక్ట్గా వేస్తే ధనియాలు అనేది గ్రోత్ రావు. ఇలా ఏదైనా ఫ్లాట్గా ఉన్న బాక్స్ తీసుకొని ఇలా చీలికలు చేసి వేయాలి. చూడండి, ఇలాగా మన పెరట్లో పెంచుకున్న ఆకుకూరలు కానీ కూరగాయలు తింటే ఆ సాటిస్ఫాక్షనే వేరే లెవెల్ అండి. నిజంగా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఎందుకంటే మందులు లేకుండా మనం ఓన్గా పండించుకుంటున్నాం కాబట్టి చాలా మంచిది హెల్త్కి అయితే. కనీసం పాజిబుల్ ఉన్న వాళ్ళైనా ఇలా ఇంట్లోనే పెంచుకొని ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ తినొచ్చు. నేనైతే మెంతి కూర, కొత్తిమీర, పుదీనా కూడా చాలా బాగా వస్తుందండి. మనం పుదీనా ఆకులు తీసేసిన తర్వాత కాడలు అనేవి ఎక్కడైనా నాటారనుకోండి, ఏదైనా బాక్స్లో కావచ్చు, లేదంటే పాట్స్ ఉంటాయి కదా, పాట్స్లో పెట్టినా కూడా తొందరగా వచ్చేస్తుందండి పుదీనా కూడా. ఇలా రెండు కూడా నేను ఒక దాంట్లో మెంతులు, ఇంకొక దాంట్లో ధనియాలు వేశాను. ధనియాలు రావడానికైతే చాలా టైం తీసుకుంటుందండి, ten to fifteen days time తీసుకుంటుంది మొలక రావడానికి. ఆ మొలకలు వచ్చేంత వరకు మనము అది ఇసుక అనేది ఎండిపోకుండా వాటర్ చల్లుతూనే ఉండాలి. పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం. ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఇంకా వాటర్ అనేది స్ప్రింకిల్ చేస్తూ ఉండాలి. వీడియో నచ్చితే like, share and subscribe. Thank you.